అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మహా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక్క ఏడాది కాలం గడిచింది. ఈ సందర్భంగా ప్రభుత్వం ఏర్పడ్డ తొలి రోజు తొలి సంతకం నుండి నిన్నటి తల్లికి వందనం వరకు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలని కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఇవన్నీ జరిగే పనులేనా అని చెప్పి హేళన చేసినటువంటి వారికి ధీటుగా తన అభివృద్ధి పనులతోనూ అమలవుతున్నటువంటి సంక్షేమంతోనూ సమాధానం చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. బీసీ కులాలు, బలహీన వర్గాలు, బడుగులకు మరీ ముఖ్యంగా అందిస్తున్నటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని మేమందరం కూడా ఒకసారి మననం చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికి మా యొక్క హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ కుల సంఘాల నాయకులు, తెలుగుదేశం పార్టీ సాధికారక కమిటీ సభ్యులు, నాయకులు అందరం కూడా ఈరోజు ఈరోజు సమావేశం ఇక్కడ అన్ని కులాలకు ప్రాతినిధ్యం వహించేటువంటి బీసీలు, బడుగులు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుల నాయకులందరం కూడా ఈరోజు ఇక్కడికి సమావేశమై గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే ప్రధానమంత్రి వర్యులకి మేమందరం కూడా మా యొక్క సంతోషాన్ని తెలియజేస్తూ వారు అమలు చేస్తున్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలని మేము మననం చేసుకుంటూ మీ ద్వారా ఈరోజు ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. సూపర్ సిక్స్ పథకం అమలవుతున్న తీరు మనం గమనిస్తే ఇందులో ప్రధానంగా సామాజిక పెన్షన్లు కానివ్వండి, అట్లనే తల్లికి వందనం కానివ్వండి, ఈ స్కీముల్లో ప్రధానంగా లబ్ధి పొందుతున్నటువంటిది బీసీ కులాలు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజానీకమే. బీసీలకు గత ప్రభుత్వంలో ఇరవై ఆరు మంది బీసీలను హత్య గావించబడ్డారు. ఏడు వందల యాభై మంది బీసీలను అక్రమ కేసుల్లో, తప్పుడు కేసుల్లో పెట్టి జైళ్ళకు పంపించినారు. సో ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకొని బీసీలకు రక్షణగా ఉండే విధంగా ఒక రక్షణ చట్టాన్ని ఈరోజు అమలు చేస్తూ ఉంది మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా బీసీలకు పరిపాలనలో ముఖ్యమంత్రి గారితో పాటుగా రాష్ట్రం అభివృద్ధిలోనూ పరిపాలనలో కూడా కీలకమైనటువంటి భూమికను ఏర్పాటు చేశారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. మన స్పీకర్గా శ్రీ అయ్యన్న పాత్రుడు గారిని నియమించారు. అలాగే కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు గారిని నియమించినారు. దాంతోపాటుగా ఎనిమిది మంది బీసీలకు మంత్రి వర్గంలో చోటు కల్పించి కీలకమైనటువంటి శాఖలను అప్పగించినారు. ఏదో ఇచ్చిన మంత్రివర్గంలో అన్నట్టు కాకుండా చాలా ముఖ్యమైనటువంటివి రెవెన్యూ వంటి కీలకమైనటువంటి శాఖలను కూడా ఇచ్చి రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడవడంలో బీసీల భూమిక చాలా ఉంది. మన ప్రభుత్వం పదహారు యూనివర్సిటీల్లో తొమ్మిది మంది బీసీలను వైస్ ఛాన్సలర్స్గా నియమించి ఈరోజు పాడైపోయినటువంటి విద్యాలయాలను కూడా గాడిలో పెట్టినటువంటి మంచి నిర్ణయాన్ని తీసుకుంది. బీసీ రిజర్వేషన్ను ఇరవై నుండి ముప్పై నాలుగు శాతానికి పెంచడమే కాకుండా చట్టసభల్లో కూడా బీసీలకు ముప్పై మూడు శాతం ప్రాతినిధ్యం వహించేలాగా ఉండేలాగా తీర్మానాన్ని చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. దీంతో పాటుగా మత్స్యకార కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారికి జీవో నంబర్ రెండు వందల ఏడు రద్దు చేస్తూ మత్స్యకారుల సేవలో అనేటువంటి పథకం క్రింద వేట నిషేధ భృతిని ఇరవై వేలకు పెంచినటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వానికి అని చెప్పి చెప్తున్నాను. పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్స్కు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అందిస్తోంది. బీసీలు అంటే కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకి చూపించినటువంటి గత ప్రభుత్వానికి భిన్నంగా బీసీలు అంటే ఈ దేశానికి రాష్ట్రానికి వెన్నెముకలుగా గుర్తించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీలు, బడుగులు, బలహీన వర్గాల పెన్నిదిగా చంద్రన్నని ఈరోజు మేము కొనియాడుతూ వారు ఇదే విధంగా తన యొక్క పరిపాలన రాబోయే నాలుగేళ్లలో ఆ పైన రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా బీసీలకు వెన్నుదన్నుగా నిలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవం, విజన్, అదేవిధంగా నిబద్ధత, అభివృద్ధి కాంక్ష కలిగినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు తోడుగా వికసిత భారత్ లక్ష్యంతో తన ఉక్కు సంకల్పంతో మోడీ గారు జోడీగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. మరీ ముఖ్యంగా బీసీలు, బలహీన వర్గాలు, అణగారినటువంటి వర్గాలకు వెన్నుదన్నుగా ఉంటుంది. రాష్ట్ర భవిష్యత్తుపై మా అందరికి కూడా కూటమి ప్రభుత్వం తన యొక్క ముద్రను మా బీసీలకు, వెనుకబడిన వర్గాలకు వెన్నుదన్నుగా ఉండి మరింత అభివృద్ధిని మేము చూడబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ వారికి, వారి ప్రభుత్వానికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.